హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మాడి పండు తింటున్నాను అనమాట. చూడండి, ఏ పుల్లగుందో చప్పగుందో తీపిగా ఉందో చూద్దాం. అయితే పండు అయితే నేను ఎప్పుడు ఇంకా ఇంతవరకు తినలేదు. ఇంత టైం అయిపోయింది, సీజన్ అయిపోయింది కానీ తినలేదనమాట. అయితే ఇది ఫస్ట్ సారి తింటున్నాను అనమాట. నాకైతే పండు దొరికిందనమాట. చూడండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగుంది పండు, బాగా తీపిగా ఉంది, భలే ఉంది అనమాట. ఎలా ఉందో చూడండి, చాలా చక్కగా మంచిగా బాగా రుచిగా ఉంది, బాగా టేస్ట్గా ఉంది అనమాట ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలాంటి వీడియోని మళ్ళీ ముందుకు తీసుకుని రావాలంటే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నదంటే అంత బాగుంది, చాలా బాగుందన్నమాట. మామిడిపండు తింటే చాలా మంచిగా ఉంటుందంట, మరి నాకైతే తెలీదు, చాలామంది చెప్తుంటారు. చూడండి, ఓకే ఫ్రెండ్స్.